SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. కరాటే తైక్వాండోలో గోల్డ్ మెడల్ సాధించిన టింగా ధర్మతేజాని అభినందించిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన టింగా ధర్మతేజ ఏటూరు నాగారం కళాశాలలో డిగ్రీ చదువుతున్న తరుణంలో ఏటూరు నాగారం కరాటే తైక్వాండో వారిచే మాస్టర్ బాలాజీ తమ స్వయం రక్షణలో శిక్షణ అందిస్తూ ఆగస్టు 1, 6 తేదీల్లో నేపాల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో జరిగిన నేషనల్ స్థాయి తైక్వాండో కరాటే పోటీల్లో 50 నుంచి 55 కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ పతకాన్ని సాధించాడు. ఈ నెల 17న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా వెంకటాపురం మండల కేంద్రంలో మంగళవారం మంత్రి సీతక్క విద్యార్థినికి శాల్వా కప్పి 50,000 చెక్కుని అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం నుండి మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో మారుమూల గ్రామానికి చెందిన ఆదివాసీ బిడ్డ టింగా ధర్మతేజ నేషనల్ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించారు. ఇదే క్రీడల పట్ల ఆసక్తిని పెంచి ప్రోత్సహిస్తే ఇలాంటి పతకాలు మరెన్నో సాధిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో karate taekwondo 7th dan Balaji master, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ములుగు జిల్లా కన్వీనర్ పర్సికా సతీష్ మరియు కుటుంబీకులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చాండి.
మాది వెస్ట్ ఫ్యాకల్టీ సార్. ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను సార్.
ఇంకొక అతను, ఇంకో అబ్బాయి, ఇద్దరు తీసుకుని వెళ్తారు. ఇప్పుడు కూడా మన అబ్బాయి.
మాది ములుగు జిల్లా వాజేడు మండలం, చాలా ఏజెన్సీ ప్రాంతం. మాది ఏజెన్సీ ప్రాంతం అయినప్పటికీ మా ప్రాంతం నుంచి ఆదివాసీ బిడ్డలైనటువంటి మేము మా సొంతంగా కష్టపడి, అంటే నేను ఇస్తున్నటువంటి ఫ్రీ కోచింగ్లో మా ఆదివాసీ ముద్దుబిడ్డ టింగ ధర్మతేజ పేరూరు గ్రామస్తులు, ఆయన ఏటూరునాగారం డిగ్రీ కళాశాలలో చదువుతూ నా దగ్గర ఉచితమైనటువంటి శిక్షణ తీసుకొని పోయిన నెల 1, 6 తారీఖులలో నేపాల్ పొఖారాలో మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. ఆయన నేపాల్లో ఉన్నటువంటి క్రీడాకారులతో 54 కేజీల విభాగంలో కొరిగిలో పోటీపడి చాలా కష్టమైనటువంటి క్రీడ. ఇందులో మన ఆదివాసీ ముద్దుబిడ్డ ధర్మతేజ పతకం సాధించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను అసలు ఇది సాధ్యమవుతుందా అనుకున్నాను, కానీ మా విద్యార్థి అసాధ్యాన్ని సుసాధ్యం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తైక్వాండో బ్లాక్ బెల్ట్ గతంలో నేను నేషనల్, ఇంటర్నేషనల్ కూడా పార్టిసిపేట్ చేశాను. కానీ మన మారుమూల ప్రాంతంలో కూడా మన విద్యార్థులను తయారు చేయాలని నా యొక్క సంకల్పంతో మన ధర్మతేజను తయారు చేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహము మరియు ఇతరుల మన రాజకీయ నాయకులైనటువంటి తెల్లం వెంకట్రావు గారు మరి స్పాన్సర్స్ యొక్క ఆర్థిక ప్రోత్సాహంతో ఈరోజు నేను ఇంటర్నేషనల్ స్థాయిలో, నేషనల్ స్థాయిలో మా మెడల్స్ తేవడం జరిగింది. ఇలా స్పాన్సర్స్ మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లయితే మరి దేశానికి మంచి మంచి మెడల్స్ తీసుకురావడానికి మేము ముందుంటామని ఈ మీడియా తరఫున తెలియజేస్తున్నాం. Irupa Balaji, taekwondo, karate and taekwondo coach, Eturunagaram. Thank you.